Hello all, welcome back to our channel. ఈ రోజు వీడియో ఏంటి అంటే ఫుల్ వీక్ బ్రేక్ఫాస్ట్ ప్లాన్. అంటే Monday నుంచి సండే వరకు మేము ఏం బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నామో ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. ఎవ్రీ వీక్ సేమ్ ఇదే ప్లాన్ అయితే ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ చేస్తూ ఉంటాము. ఎక్కువగా హెల్దీ అండ్ సింపుల్గా ఉండే బ్రేక్ఫాస్ట్ని మాత్రమే మేము చేసుకుంటాము. మీరు కూడా హెల్దీ అండ్ Simple బ్రేక్ఫాస్ట్ని ఇష్టపడతారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దామా? Let's start the video. మండేతో మన వీక్ స్టార్ట్ అవుతుంది కాబట్టి హెల్తీగా మరియు ప్రోటీన్తో టమ్మీ ఫుల్ అయ్యేలా స్క్రాంబుల్డ్ ఎగ్స్ చేసుకున్నాము బ్రేక్ఫాస్ట్కి. అలాగే పక్కన పపాయ కట్ చేసి పెట్టుకున్నాము. ఎగ్స్ అనేవి ప్రోటీన్ కాబట్టి ఉదయాన్నే మన బాడీకి శక్తి కావాలంటే స్క్రాంబుల్డ్ ఎగ్స్ the best అనమాట. ఇంకా పపాయ విషయానికి వస్తే పపాయాలో ఫైబర్తో పాటు విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఉంటుంది. పపాయ డైజెషన్కి, ఇమ్యూనిటీ బూస్ట్కి, ఇంకా స్కిన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒకవైపు ప్రోటీన్ కలిగిన ఎగ్స్, మరోవైపు న్యాచురల్ స్వీట్నెస్ కలిగిన పపాయ. ఇది బ్రేక్ఫాస్ట్కి పర్ఫెక్ట్ కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్ ట్రై చేయండి. టేస్ట్ మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవాళ ట్యూస్డే, మంగళవారం. సో బ్రేక్ఫాస్ట్కి క్విక్, టేస్టీ అండ్ హెల్దీ అయిన కుకుంబర్ చీజ్ శాండ్విచ్ చేశాను. ఈ శాండ్విచ్ని ఎలా తయారు చేసుకోవాలంటే బ్రౌన్ బ్రెడ్ తీసుకొని ఒకవైపు బటర్, ఇంకోవైపు చీజ్ స్ప్రెడ్ వేసుకొని మధ్యలో స్లైస్డ్ కుకుంబర్ వేసి కాస్త మిరియాల పొడి చల్లాను. కుకుంబర్ అనేది హైడ్రేటింగ్ ఫుడ్. పొద్దున్నే రీఫ్రెషింగ్గా ఉండడానికి ఈ కీరా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా మనకి చీజ్ నుండి మంచి ఫ్యాట్, బ్రౌన్ బ్రెడ్ నుంచి ఫైబర్ వస్తుంది. ఇది మా మంగళవారం బ్రేక్ఫాస్ట్. సింపుల్గా ఉంటుంది కానీ ఎనర్జీ బూస్టర్ అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఆగండి ఆగండి, ఇంకా అవ్వలేదు. ట్యూస్డే బ్రేక్ఫాస్ట్లో ఈరోజు స్పెషల్గా అల్లం చాయ్, అదే జింజర్ టీ కూడా చేశాను. టీ కాఫీలు కూడా డైలీ ఒకే రకంగా తీసుకోమండి. ఒకరోజు బ్లాక్ కాఫీ, ఒకరోజు జింజర్ టీ విత్ మిల్క్, ఒకరోజు గ్రీన్ టీ, ఒకరోజు లెమన్ టీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టీలు కాఫీలు ట్రై చేస్తాం. జింజర్ టీని మాత్రం ఎందుకు స్పెషల్గా చూపిస్తున్నానంటే మా ఇద్దరికి చాలా ఇష్టమండి అల్లం చాయ్, అందుకని మీకు చూపిస్తున్నాను అనమాట. మాలాగే మీలో ఎంతమందికి అల్లం టీ ఇష్టమో మాకు కమెంట్ బాక్స్లో చెప్పండి.
టీ బాగుందా?
Thank you. అదే మనం పొద్దున్నే టీ తాగితే కొంచెం ఫీల్ అయ్యారు కదా,
అల్లం చాయ్ అది కూడా
అల్లం చాయ్ అది కూడా.
ఎక్కువ తాగొద్దు, ఇంతే ఇంతే కప్,
అందుకని మా సిస్టర్ వేలి కొరి కప్పులు తీసుకొచ్చింది.
Small cups.
బుధవారం అనగానే కొంచెం హెల్తీగా, స్టమక్కి హెవీగా, టేస్టీ టేస్టీగా ఉండే బ్రేక్‌ఫాస్ట్ కావాలనిపించింది. అందుకే ఇవాళ millet dosa చేశానన్నమాట. అది కూడా కొర్రలతో చేశాను.
ఈరోజు టిఫిన్ వచ్చేసి millet dosa,
Millet dosa, chutney, sambar.
Sambar, 2 dosas.
ఇండియాలో అయితే అందరికీ మిల్లెట్స్ ఈజీగా అవైలబుల్ ఉన్నాయి. బట్ ఇక్కడ అమెరికాలో వచ్చేసరికి చాలా కష్టం దొరకడం. కానీ నేను వెతగ్గా వెతగ్గా ఇండియన్ గ్రాసరీ షాప్లో నాకు ఇవి కనిపించాయి. సో వెంటనే ఒక 3-4 ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. కొర్రల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయడంలో కూడా చాలా బాగా ఉపయోగపడతాయి ఈ మిల్లెట్స్. మిల్లెట్స్తో ఇడ్లీ, దోశ ఇలా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. నేనైతే దోశ చేశాను. ఇంకా అందులోకి పల్లీ చట్నీ అలాగే సాంబార్ కూడా చేశాను. ఆహా! టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. సాంబారు, చట్నీతో millet dosa తింటూ ఉంటే ఉంది సూపర్ అనుకోండి. అప్పుడప్పుడు వీక్లో ఒక్కసారైనా ఇలా తినాలి. ఈ కొర్రల దోశలు హెల్దీ అలాగే టేస్టీ కూడా. మా ఇంట్లో అయితే అందరి ఫేవరెట్ బ్రేక్‌ఫాస్ట్. మీరు ఎప్పుడైనా ఈ కొర్రల దోశలు ట్రై చేశారా? చేస్తే కనుక నాకు కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి.
టిఫిన్ అయిపోయింది. ఈరోజు Black coffee తీసుకొచ్చింది మా సిస్టర్.
Black coffee.
రోజుకు ఒక వెరైటీ ఇస్తుంది. ఒకరోజు టీ, ఒకరోజు కాఫీ, ఒకరోజు.
Hello, good morning.
ఇవాళ కూడా సేమ్ నిన్నటి బ్రేక్ఫాస్టే అనమాట. కొర్రల దోశలు. ఎందుకంటే పిండి మిగిలిపోయింది. సో మళ్ళీ అదే బ్రేక్ఫాస్ట్ చేశాను. కాకపోతే ఈరోజు థర్స్డే కాబట్టి థర్స్డే రోజు నేను సాయిబాబాకు స్పెషల్గా పూజ చేస్తాను. అలాగే స్పెషల్గా నైవేద్యం కూడా ప్రిపేర్ చేస్తాను. సో ఆ నైవేద్యాన్ని పూజ తర్వాత మేము బ్రేక్ఫాస్ట్లో తింటామన్నమాట. ఈరోజు నైవేద్యంగా క్యారెట్ సూజీ పాయసం చేశాను. ఈ పాయసం చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక ప్యాన్లో కొద్దిగా గీ వేసి అందులో బొంబాయి రవ్వ వేసి రోస్ట్ చేయాలి. అలాగే గ్రేటెడ్ క్యారెట్ కూడా తీసుకొని అందులోనే వేసి రోస్ట్ చేయాలి. ఈ రెండు రోస్ట్ చేసుకున్న తర్వాత కొద్దిగా పాలు పోసి షుగర్ వేసి మరిగించాలి పాయసంలాగా. అంతే, కాసేపటి తర్వాత పాయసం మనకి రెడీ అయిపోతుంది. ఈ స్వీట్లో నేను కంప్లీట్గా షుగర్ వాడలేదండి. సగం బెల్లము సగం షుగరు వేసి ఈ స్వీట్ చేశానన్నమాట. ఇది మా గురువారం స్పెషల్ బ్రేక్ఫాస్ట్, కొర్రల దోశ అలాగే క్యారెట్ పాయసం. హెల్దీ, టేస్టీ, మా పిల్లలకైతే చాలా ఇష్టమైన కాంబినేషన్. మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి.
Hello, good morning. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే Scrambled egg and apple blueberry smoothie అనమాట.
Friday special.
ఈరోజు ఫ్రైడే, సో ఫ్రైడే స్పెషల్ ఇది.
థర్స్డేకి మా ఆవిడ ఎగ్స్కి గుడ్లకి రిలాక్సేషన్ ఇస్తుంది. థర్స్డేస్ హాలిడేస్ అంటే బేసిక్ మనం తినమండి ఆ 2 రోజులు, మిగతా రోజులు తింటాం కానీ అందుకోసమే.
యా,
ఇంకా బాగుంది.
మా పిల్లలిద్దరికి ఇది ఇష్టం, త్వరగా కూడా తినేస్తారు.
అంటే ఆమ్లెట్ చేస్తే దాంట్లో ఆనియన్, పాలకూర అన్నీ వేస్తుంది.
పాలకూర అవన్నీ వేస్తాం,
సో అది అవాయిడ్ చేయడం కోసం మా వాళ్ళు అది తినరు అన్నమాట. సో అది అవాయిడ్ చేయడం కోసం ఇది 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 బాగుందని చెప్పి ఇదైతే టకటక తినేస్తారు.
అయినా కూడా కొన్నిసార్లు నేను పాలకూర వేసి ఆమ్లెట్ చేస్తాను, లేదంటే మష్రూమ్ ఆమ్లెట్ చేస్తాను. బలవంతంగానే తినిపిస్తాను.
లేకపోతే ఆ పాలకూరని పప్పులు వేసేస్తాను అన్నమాట. అప్పుడు మా వాడికి కనబడదు. మా పెద్దోడు ఏదైనా తినేస్తాడండి ఈజీగా. మా చిన్నోడే దాంట్లో ఆ జీరా వచ్చిన ఇటు జీరా వచ్చిన తినడని చెప్పి మేము దాన్ని ఫోటో చేసేస్తాం, సరిపోతుంది. అది సెకండ్.
ఆల్మోస్ట్ అన్ని పౌడర్స్ చేసి వాడుకుంటాం. నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ కూరల్లో లాస్ట్లో వేస్తాను అనమాట. అవి అన్నీ కూడా పౌడర్స్ చేసి వేస్తాను. నాది అయిపోయింది, ఫినిష్. ఫ్రైడే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. Okay, bye.
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే overnight oats with nuts, apple and strawberry.
Good morning. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఓవర్ నైట్ oats అనమాట. ఇందులో యాపిల్, స్ట్రాబెర్రీ, నట్స్ అన్నీ వేసి నైట్ సోక్ చేసి పెట్టేశాను. మార్నింగ్ యాపిల్, స్ట్రాబెర్రీ వేసాను అనమాట. సో ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఓవర్ నైట్ oats.
ఇది నిన్న రాత్రే ప్రిపేర్ చేశాను. కొద్దిగా రోల్డ్ oats తీసుకొని ఒక గ్లాస్ కంటైనర్లో వేసి అందులో ఆల్మండ్ మిల్క్, అలాగే ఒక స్పూన్ గ్రీక్ యోగర్ట్ వేసి, ఇంకా నేను pumpkin seeds, flax seed powder, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ వేసి మిక్స్ చేసుకున్నాను. మీరు కావాలంటే వేరే సీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. నేనైతే మాకు వెదర్ చల్లగానే ఉంది కాబట్టి బయట పెట్టాను.
ఇంకా మార్నింగ్ మనం బ్రేక్‌ఫాస్ట్ తినే ముందు ఫ్రెష్గా కట్ చేసిన యాపిల్, స్ట్రాబెర్రీ, ఇంకా మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే యాపిల్, స్ట్రాబెర్రీ ఎక్కువగా వేసుకుంటాను. కుకింగ్ అవసరం లేకుండా ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసేసరికి మన బ్రేక్‌ఫాస్ట్ రెడీగా ఉంటుంది.
అది మా బ్రేక్ఫాస్ట్. టేస్ట్ అయితే బాగుంటుంది, ట్రై చేయండి. HealthyBreakfast.
Busy eating చాలా బాగుంటుంది. బనానా కూడా వేసుకోవచ్చు, మేము బనానా వేయం దీంట్లో, చాలా బాగుంటుంది. తింటే కడుపు ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఆల్మోస్ట్ మధ్యాహ్నం వరకు ఆకలి కూడా లేదు. మళ్ళీ మా సుజయ వచ్చి లంచ్ తినవా లంచ్ తినవా అని చెప్పి అరుస్తూ ఉండే చిన్నగా.
యా, ఒక్కొక్కసారి మీటింగ్లో ఉంటే 2 వరకు కూడా రాడు. అప్పుడు అడుగుతాను నేను, ఆకలి అవ్వట్లేదా నీకు అని. అవ్వట్లేదు oats అని చెప్తాడు. oats తిన్న రోజు మాత్రం ఆకలి అవ్వట్లేదు అని అంటాడు.
ఇది తిన్న రోజు మనం వేరే టిఫిన్ అయిన రోజు కొంచెం ఆకలి అవుతుంది.
మా పిల్లలకి వీకెండ్ బ్రేక్‌ఫాస్ట్ ఈరోజు ప్యాన్ కేక్స్ అనమాట. మేమైతే ఓవర్ నైట్ oats తింటాము, కానీ పిల్లలు తినరు కదా, అందుకని వాళ్ళ కోసం ప్యాన్ కేక్స్ చేశాను.
మోను బాగుందా?
ఆదివారం అంటేనే అల్లరితో మా డే స్టార్ట్ అవుతుంది. అది కూడా కొంచెం లేట్గా స్టార్ట్ అవుతుంది. ఈరోజు మా బ్రేక్‌ఫాస్ట్ ఏంటి అంటే వేడివేడి అల్లం చాయ్తో మస్కా బన్. ఇది బ్రేక్‌ఫాస్ట్ కన్నా ఒక మంచి ఫీలింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది తింటున్నప్పుడు మనకు చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తుకొస్తాయి.
ఏ ఆగు అన్న, సూపర్ అల్లం చాయ్ మస్తు టీ మాత్రం. ఇది అల్లం చాయ్, అది వచ్చేసి బూస్ట్ వాళ్ళిద్దరికి.
Thank you. Yeah,
దాంట్లో మస్కా బన్.
maska bun
నా పని.
మధ్యలో చూపించు ఒకసారి.
మా దగ్గర చార్మినార్ దొరుకుతుంది. ఓకే, ఇక్కడ హైదరాబాద్ లో ఒక సారీ ఇక ఇక్కడ లోపల ఉంటుంది అనమాట.
న్యూ జెర్సీలో
ఇట్లా
క్రీమ్ ఉంటుంది, అదేమంత స్వీట్ ఉండదు.
Cheese cream.
Cheese cream లా ఉంటది, బట్ చాలా బాగుంటది. ఏమా నువ్వు తీసుకున్నా చూడ టేస్ట్ క్రీము. యా అది అట్లా చూపి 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 మావాడు ఆగడు.
ఏ చూపి.
అది అట్లా క్రీమ్ ఉంటుంది, కానీ ఇది చాలా బాగుంటుంది అనమాట.
యా, కొత్తగా అతుల్ బేకరీ ఇక్కడ స్టార్ట్ చేశారు, సో మాకు ఇది దొరుకుతుంది.
మా ఇంటి దగ్గర ఒక బేకరీ స్టార్ట్ చేశారు. ఇంతకుముందు ఎడిషన్ లో ఉంటుండే, అది దగ్గరలో స్టార్ట్ చేశారు. సో అక్కడ నిన్న వెళ్తే ఉన్న 6-7 ఉంది స్టాక్, ఎన్ని ఉంటే తీసుకుని వచ్చేసింది. మా వాడికి బాగా ఇష్టం ఇది.
Yeah,
Do I do it like this? I take it apart, like some piece and
yeah.
ఇది డైరెక్ట్ మామూలు ఫస్ట్ తినేసి తర్వాత టీ తాగినా బాగానే ఉంటుంది.
కానీ ఇలా బాగుంటుంది.
ఇలా సూపర్ ఉంటుంది. ఇంకా
ఓకే.
హైదరాబాద్లో చార్మినార్ దగ్గర మదీనా కేఫ్ అని ఒకటి ఉంటుంది, దాంట్లో దొరుకుతుంది.
అవునా?
సూపర్ ఉంటుంది. యా, అక్కడ స్కాక్ ఉంటుంది చార్మినార్ దగ్గర.
నాకు తెలీదు.
ఇటువంటి చార్మినార్ ఇస్తారు ఇది నని చాలా బాగుంటుంది.
ఓకే.
హైదరాబాద్ చాలా దొరుకుతుందమ్మా, కాకపోతే అక్కడ బాగుంటుంది. ఆ మదీనా కేఫ్లో అది అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయినట్టు ఉంటుంది అన్నమాట. హైదరాబాద్ మామూలు మన ఇరానీ చాయ్ షాప్ ఉంటాయి కదా, అన్ని చోట్ల దొరికేది.
యా.
మా ఓవీ దగ్గర కూడా దొరికేది. హిల్టన్ కేఫ్ అని మా ఓవీ దగ్గర, ఓవీ పక్కనే ఉండేది అనమాట. ఇంకా ఇప్పుడు తీశారు, మేము చదువుకునేప్పుడు ఉండే హిల్టన్ కేఫ్ అని, దాంట్లో కూడా దొరికేది.
ఇలా మేము ఆదివారాన్ని ఎంజాయ్ చేస్తాము. మీరు కూడా ఈ మస్కా బన్ని ఎప్పుడైనా ట్రై చేశారా? చేసుంటే కనుక మాతో తప్పకుండా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఏంటో కూడా మాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. Thank you for watching.